హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, VL my home. Welcome back to our channel. నేను ఢిల్లీకి వచ్చానండి మా అమ్మాయి వాళ్ళ ఇంటికి. మా అమ్మాయి ఢిల్లీలో ఉంటుంది, నోయిడాలో. ఇక్కడ నేను వచ్చి 9 రోజులు అవుతుందండి. నవంబర్ 1కి వచ్చాను. ఈరోజు నవంబర్ 9th Sunday. ఈరోజు అనేది ఇక్కడ ఇందిరా మార్కెట్ అని ఉంటుందండి ఢిల్లీలో. అయితే అక్కడ అన్ని రకాల పూల విత్తనాలు, కూరగాయ విత్తనాలు అన్నీ ఉంటాయని తెలిసిందండి. నేను వచ్చాను కొందామని. అయితే నేను నెట్లో కూడా చూశాను, అది లొకేషన్ ఎక్కడుందో అని చూసి, ఇంకా మా అమ్మాయి వాళ్ళు కూడా తీసుకెళ్తానని ఊరికే నేను అడుగుతున్నా, నాకు ఇంట్రెస్ట్ ఉందని తీసుకెళ్దామని తీసుకొచ్చారండి. కారులో వచ్చాము పిల్లలతో సహా, మా అమ్మాయి, అల్లుడు, పిల్లలు అందరు కలిసి వచ్చాము. ఇంకా ఇది మేము ఇంకా ఇక్కడికి రావటానికి ఇది రెడ్ ఫోర్ట్ ఉంటుంది కదా ఇక్కడ ఢిల్లీలో, అక్కడి నుంచి రావాలన్నమాట. అయితే రెడ్ ఫోర్ట్ దగ్గర నుంచి మేము వచ్చాము. ఇక్కడ మాకు మార్కెట్ బంద్ ఉంటుందని ఈరోజు తెలిసిందండి. అంటే మేము ముందు ఆన్లైన్లో చూస్తే మాకేం అర్థం కాలేదండి, ఉంటుందని చెప్పారు. అయితే ఉంటుందేమో అనుకొని వచ్చాము. కానీ ఈ సీడ్స్ అమ్మే షాప్ మాత్రం, విత్తనాలు అమ్మే షాప్ మాత్రం బంద్ ఉంటుందంట Sunday రోజు. అది మాకు తెలియక వచ్చాము. సరే ఎలాగో వచ్చాము కదా ఇంత దూరం అని చెప్పేసి, సరే ఇక్కడైతే ఇవి తీసుకుంటున్నామండి. సరే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమన్నా తీసుకుందామని. ఇవి సింగాడాలు అంటారు, ఇవి చెరువులో దొరికే దుంపలండి ఇవి. ఇక్కడ మేము ఇంకా లక్ష్మీనగరం అని ఇక్కడ మంగళ మార్కెట్ అని ఉంటుంది. ప్రతిరోజు ఉంటుందండి ఇలాగే బిజీగా మంగళ మార్కెట్. లక్ష్మీనగర్ అని ఉంటుంది ఢిల్లీలోనే. ఇంకా ఇక్కడే ఉంటుంది మంగళ మార్కెట్ అని, డైలీ ఉంటుంది ఇలాగే. ఇలా ఒక మార్కెట్ ఉంటుంది. ఇక్కడికి వచ్చామండి మేము షాల్వా కానీ ఇంకా ఏమైనా తీసుకుందామని, బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ కానీ తీసుకుందాము అని వచ్చానండి నేను మా అమ్మాయి. ఇంకా ఇక్కడికి వచ్చి మేమైతే ఒక శాల్వా తీసుకున్నాము, ఒక బ్యాగ్ కూడా తీసుకున్నాము. ఈ ఏరియా మొత్తం చాలా బిజీగా ఉంది, రద్దీగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇంకా మాకు బయటకు వచ్చి ఇంకా ఈ పనులు చూసుకొని వెళ్ళామండి. ఇంకా ఎలాగో వచ్చాం కదా, మాకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయిందండి. బయటికి వచ్చేసరికి షాప్స్ బంద్ ఉన్నాయి కదా. మరునాడు ఇంకా సోమవారం రోజు మాకు వార్తల్లో న్యూస్లో తెలిసిందండి, ఇలా ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ అయిందని. మేము వెళ్ళిన దారిలోనే చాలామంది చనిపోయారు, పెద్దగా బాంబ్ బ్లాస్ట్ అయింది. ఇంకా ఇక్కడ పొల్యూషన్ కూడా చాలా ఉందని చాలా అందరూ బాగా ధర్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఇంకా ఏదైనా చర్య తీసుకోమని. కానీ మేము ఇక్కడ పార్క్లోకి అయితే పిల్లల్ని తీసుకొని వచ్చానండి ఈరోజు. ఇంకా మండే రోజు కాసేపు అలా వచ్చాను. ఇక్కడ అన్ని సొసైటీలో అన్నీ ఉంటాయండి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కానీ ఎన్ని ఉన్నా కానీ మనకి ఇంకా స్వచ్ఛమైన గాలి చాలా అవసరం కదా. ఇక్కడ ఆ విషయం గురించి చాలా నాకు బాధేసిందండి. స్వచ్ఛమైన గాలి కూడా దొరకటం లేదు మనకి. ఇంకా అందుకని ఇంకా మాస్కులు పెట్టుకొని తిరగాల్సి వచ్చే రోజులు వచ్చాయి ఢిల్లీలో. అందరూ మాస్కులు పెట్టుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు నేను ఇంకా బయటికి వెళ్ళాలంటే కూడా భయపడుతున్నాను. చెప్పాలంటే మేము నిన్న వెళ్ళాము, ఈరోజు బాంబ్ బ్లాస్ట్ అయింది అదే ప్రాంతంలో. ఇంకా మేము అదృష్టం అనుకోవాలి, మాది అదృష్టమే అనుకోవాలి. ఇంకా లేదంటే కొన్ని వేల మందికి చాలా ఈ హాస్పిటల్ పాలయ్యారు, కొంతమంది చనిపోయారు, చాలా ఇబ్బందులు పాలయ్యారండి. నాకు ఆ విషయం తెలిసేసరికి మనసంతా బాధగా అనిపించింది. ఇంకా వీడియోలో అనేది ఏం చెప్పాలి అనుకున్నాను నేను, కనీసము ఈ వీడియో లో ఏదో ఒకటి చెప్పాలి, ఇలా విషయాలు అనేది నేను ఇక్కడున్న విషయం అనేది నాకున్న అంటే నేను సంతోషంగానే ఉన్నాను. కానీ ఈ విషయం గురించి మాత్రం మనము అదృష్టవంతులు అనుకోవాలి. మన దగ్గర వాతావరణం చాలా పొల్యూషన్ లేకుండా హైదరాబాద్ కానీ తెలంగాణ ఎక్కడైనా కూడా చాలా బాగుంటుందండి వాతావరణము. ఇంకా మనము సరైన గాలి నీరు దొరకటమే అదృష్టం అనుకోవాలండి మనిషికి. ఇంకా అంతకన్నా మించింది ఏం లేదు. మనకి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఎంత డబ్బున్నా కూడా ఢిల్లీలో ఉన్న ప్రజలందరూ చాలా సరే స్వచ్ఛమైన గాలి పీల్చుకోలేక మాస్కులు పెట్టుకొని అనారోగ్యం పాలవుతూ చాలామంది బాధపడుతున్నారు. నాకు అది చాలా బాధగా అనిపించింది. ఆ విషయంలో మాత్రం మనం అందరము చాలా అదృష్టం అనుకోవాలి, మనం ఉన్న ప్రాంతం స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటున్నాం కాబట్టి. ఇంకా ఈరోజైతే వీడియో ఇంతే అండి. ఇంకా మీకు కూడా న్యూస్లో తెలిసే ఉండొచ్చు, బాంబ్ బ్లాస్ట్ గురించి కానీ ఇలాంటి పొల్యూషన్ గురించి కానీ బాగా ఎంత పొల్యూషన్ ఉందన్న విషయం కానీ మీకు కూడా తెలిసే ఉండొచ్చు. ఢిల్లీలో న్యూస్ వింటూనే ఉంటారు కదా. చాలా ఘోరంగా ఉందండి ఢిల్లీ పరిస్థితి అయితే ఇప్పుడు. ఇంకా మా అమ్మాయి వాళ్ళు కూడా కంపెనీ పని మీద హైదరాబాద్లోనే వేరే కంపెనీ ఓపెన్ చేయబోతున్నారు అని ఇంకా అది కొంత నాకు అదృష్టం అనిపించింది వాళ్ళది. వాళ్ళు కూడా అలా హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వటం కూడా, ఇంకా కొద్ది రోజుల్లో హైదరాబాద్కి షిఫ్ట్ అవుతారు వాళ్ళు కూడా అని ఇంకా కొంచెం మనశ్శాంతి అనిపించిందండి ఆ విషయంలో.
లేదంటే ఇక్కడ పొల్యూషన్కి, ఇక్కడ చలి, ఎండ ఇవి తట్టుకోవటమే కాకుండా పొల్యూషన్ కూడా తట్టుకోవాలంటే చాలా కష్టం కదా అందరికీ. ఇంకా పెద్ద ఏజ్ వాళ్ళకి కానీ, చిన్నపిల్లలకు కానీ ఇంకా శ్వాసకోశ ఇబ్బందులు అవుతాయి కదా ఇలాంటి పొల్యూషన్ వల్ల. నేను మొక్కలకైతే ఇంకా మా అమ్మాయి వాళ్ళ బాల్కనీలో ఉన్న మొక్కలకి కొమ్మలన్నీ వాటర్తో స్ప్రే చేసి కడిగాను. 3 రోజులకే మళ్ళీ 2-3 రోజులకే చాలా మురికిగా అయిపోయాయి. మళ్ళీ కొమ్మలు నీళ్ళల్లో కడిగితే బురద నీళ్ళలాగా వచ్చాయండి. అంటే ఇక్కడ మొక్కలు కూడా గాలికి ఆరోగ్యంగా లేకుండా పెరగకుండా అయిపోతున్నాయి. ఇక్కడ పార్క్లో కూడా ఇంతకుముందు చాలా అందంగా మొక్కలు పెట్టేవారు, గులాబీ పువ్వులు వచ్చేవి. కానీ ఇప్పుడు అన్ని మొక్కలు ఉన్నా కూడా వాటికి పువ్వులు రావట్లేదు. అంటే పొల్యూషన్ వల్ల మొక్కలు కూడా తట్టుకోలేకపోతున్నాయండి ఇక్కడ. నాకు ఇది చాలా బాధాకరమైన విషయంలాగా అనిపిస్తుందండి. అంటే మనము ఎంతో మొక్కలు కూడా అంతే మంచి వాతావరణంలోనే మొక్కలు పువ్వులు కాయలు ఇస్తాయి కదా. అందుకని మనం ఉన్న వాతావరణమే మంచిదండి. పల్లెల్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. పట్టణాలలో, నగరాల్లో ఇదే ఇబ్బందులు ఉంటాయి కదా. అందుకని మనము ఉన్న ప్లేస్నే మనము అభిమానించాలండి. కానీ ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలని మనం ఇలా అనుకోకూడదండి. ఎప్పుడు కూడా ఎంత సంపాదించినా మన ఆరోగ్యం కంటే మించింది ఏం లేదు కదా. అందుకని మనం ఉన్న చోటే ఎంత సంపాదించినా సరే మనం ఉన్న చోటనే ఉండాలనుకోవటం చాలా మంచి సరైన నిర్ణయం అని నేను భావిస్తుంటాను. మీరు కూడా ఆలోచించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలండి. ఇలాంటి నగరాలకి రావటం కూడా చాలా ప్రమాదకరము, చాలా ఇబ్బందులతో కూడినది. ఇక్కడ ఆహార పద్ధతులు వేరు, ఇక్కడ వాతావరణం వేరు. చాలా చాలా కష్టమైన పరిస్థితిలోకి మనం రావటం కూడా అంత మంచిది కాదు. ఉద్యోగస్తులు కూడా ఎక్కడైనా సరే ఉన్నవాళ్ళు మన దగ్గర ఉన్న ఉద్యోగాలే వెతుక్కోవాలని నేను వాళ్ళకి సలహా ఇస్తాను. ఇంకా కావాలి అంటే మీరు దగ్గరలో ఎంత శాలరీ వచ్చినా సరే అక్కడనే చేయటం బెటర్ అండి. ఇలాంటి నగరాలలో చాలా ఇబ్బందులు ఉన్నాయని నేను అందరికీ తెలియజేయాలనుకున్నాను ఈ విషయం ద్వారా, ఈ వీడియో ద్వారా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you. Thank you for watching.